నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఉల్లాసంగా, ఉత్సాహంగా శ్రీ సాయి ఇంజినీరింగ్ కళాశాలలో ఘనంగా ఫ్రెషర్స్ డే వేడుకలు. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి శ్రీ సాయి ఇంజినీరింగ్ కళాశాలలో ఫ్రెషర్స్ డే ఫీస్తా వేడుకలను మంగళవారం నాడు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మోటివేషనల్ స్పీకర్ మరియు మిమిక్రీ ఆర్టిస్ట్ డీజీ రామమూర్తి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విద్యార్థిని విద్యార్థులు చక్కటి ప్రణాళికను సిద్ధం చేసుకొని ఇంజనీరింగ్ మరియు మేనేజ్మెంట్ విద్యను అభ్యసించాలని, తద్వారా అనుకున్న లక్ష్యాన్ని అధిరోహించి తల్లిదండ్రుల, అధ్యాపకుల కీర్తిని ఇనుమడింపజేసి సమాజ అభివృద్ధి కోసం కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సాయి కళాశాల అసిస్టెంట్ డైరెక్టర్ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ, వెనుకబడిన ప్రాంతంలో సాంకేతిక కళాశాలను స్థాపించి పేద, మధ్యతరగతి విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు అందిస్తున్న శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యాన్ని మరియు కళాశాలలో ర్యాగింగ్ రహిత మరియు ఒత్తిడి లేని విద్యను అందిస్తూ యూనివర్సిటీ స్థాయిలో ఉత్తమ ఫలితాల సాధనలో భాగమైన అధ్యాపకులను మరియు విద్యార్థిని విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వి బాలాజీ, వివిధ విభాగ అధిపతులు, అధ్యాపకులు మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సార్, అందరికీ నమస్కారం. ఈరోజు మన అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో ఈ ఫ్రెషర్స్ డేలో నాకు అవకాశం ఇచ్చినట్టు, మాట్లాడి బిడ్డల ముందు ఒక రెండు మంచి మాటలు చెప్పేటటువంటి అవకాశం ఇచ్చినటువంటి మేనేజ్మెంట్ సుబ్బయ్య సార్ గారికి, అలాగే ఎంతో విలువలతో కూడినటువంటి విద్యను అందిస్తున్నటువంటి ఒక టీమ్ లీడర్ అయినటువంటి అసిస్టెంట్ డైరెక్టర్ శ్రీ సుధాకర్ రెడ్డి గారు, అలాగే నిజం చెప్పాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ బృందం లేక హెచ్ఓడీస్ కావచ్చు, అందరూ కూడా నేను వాళ్ళు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను సార్. ఎందుకోసం అంటే బిడ్డలు మామూలుగా 2 గంటల టైం కూర్చున్నారు. అందరూ కూడా చెప్పాలంటే మామూలు ఇంజనీరింగ్ స్టేజ్లో కొంచెం వాళ్ళంటే ఆ టీనేజ్లో వాళ్ళు కొద్దిగా రకరకాలైనటువంటి అట్రాక్షన్స్ ఉంటాయి. బట్ ఇక్కడ ఉన్నటువంటిది ఏమంటే ఆ చదువుతో పాటు మంచి సంస్కారం ఉన్నటువంటి బిడ్డల్ని సంస్కారవంతులుగా తీర్చిదిద్దుతున్నారు. ఎందుకంటే ఇంజనీరింగ్ విద్య చాలా ప్రాముఖ్యమైన విద్య సార్ ఇది. ఎందుకంటే ఇప్పుడు ఈ 4 సంవత్సరాల బిడ్డలు బాగా కష్టపడితేనే వాళ్ళ కుటుంబాల ఆనందాలు ఉంటాయి. వాళ్ళ మీద ఆశలు పెట్టుకున్నటువంటి అమ్మ నాన్నలు కావచ్చు, బంధువర్గాలు కావచ్చు, అందరూ సంతోషిస్తారు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా పిల్లలకి, మనకి ఎంత ఖర్చు పెట్టిరా అంటే ఈ ప్రపంచంలో రెండు తిరిగి రావు. ఒకటి సమయం, రెండు ప్రాణం. ముఖ్యంగా నేను మీ ద్వారా పిల్లలు చెప్పేది ఏమంటే సార్, సమయం కన్నా కూడా ప్రాణం చాలా ముఖ్యమైనది. ఆ సందేశాన్ని బిడ్డలకు తెలియపరిచాను. ఎందుకంటే రోడ్ యాక్సిడెంట్స్ని నివారించే క్రమంలో నేను మా పోలీస్ ఆఫీసర్స్ యొక్క సూచనల మేరకు ఈ రోడ్డు ప్రమాదాలు తగ్గించే క్రమంలో కూడా నేను ఈ మెసేజ్ ఇస్తుంటాను. రెండవది, ఇప్పుడు కొంతమంది యువత తెలుసో తెలియకో మత్తు బానిస పడుతున్నారు. అందుకే నేను ఒక కొటేషన్ వదులుతుంటాను, రోజు వేసుకునే గుట్కా యమలోకానికి ఎక్కిపోయే జట్కా నాన్న అని. ఎందుకంటే మన ఇంటి పక్కన గజదొంగ ఉంటే మనకు టెన్షన్ ఉంటుంది. ఇది కూడా ఏమంటే ఆ టెన్షన్ అధిగమించాలంటే ముఖ్యంగా యువత బాగుండాలి. యువత బాగుంటే దేశం బాగుంటుంది, దేశం బాగుంటే ప్రపంచం బాగుంటుంది అనే సిద్ధాంతంతో నేను ఒక పోలీస్ శాఖలో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నప్పటికీ కూడా మా ఆఫీసర్ సూచనల మేరకు ఎక్కువ మంది, ఎందుకంటే దేవాలయాలు అంటే 100 దేవాలయాలు is equal to విద్యాలయం అన్నారు. 100 దేవాలయాలు is equal to విద్యాలయం. ఎప్పుడైతే మన విద్యాలయాల్లో మార్పు వస్తుందో ఖచ్చితంగా సమాజంలో మార్పు వస్తుంది. అలాంటి ఒక తరగతి గదిని అందులో విద్యా పాఠాలు బోధిస్తున్నటువంటి ఉపాధ్యాయ బృందానికి అందరూ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తూ, ఒక విలువలు కలిగినటువంటి, మోరల్ విలువ, వాల్యూస్ కలిగినటువంటి సాయి ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యానికి, ఇక్కడ బిడ్డల మీద ఎంతో శ్రద్ధతో పాఠాలు చెప్తున్నటువంటి ఉపాధ్యాయ బృందానికి నేను చేతులెత్తి నమస్కరిస్తూ, ఈ బిడ్డల కన్నటువంటి అమ్మనాన్నలు కూడా నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, మీ ద్వారా వారికి ప్రత్యేక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో మొదటి సంవత్సరం చదువుతున్నటువంటి బీటెక్, డిప్లొమా, ఎంబీఏ విద్యార్థుల కోసం Freshers Day second BTech, second diploma, second MBA students ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అతి గొప్ప వ్యక్తి అయినటువంటి శ్రీ డీజీ రామ్మూర్తి గారు, ముఖ్యంగా సారు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. తన ప్రవృత్తి మిమిక్రీ, అలాగని తన రేవతి ఫౌండేషన్ తరపున ఎంతమంది విద్యార్థులకి సేవా విద్యతో పాటు చాలా సేవలు అందించారు. ఆ ఉద్దేశంతోనే సార్ని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిలిచాం. కాబట్టి సార్ వచ్చినందుకు సార్కు ప్రత్యేక వందనాలు. అలాగని శ్రీ సాయి ఇంజనీరింగ్ కాలేజ్ మేనేజ్మెంట్ కరస్పాండెంట్ అయినటువంటి శ్రీ కేపీ సుబ్బయ్య గారు రాబోయే రోజుల్లో కళాశాలను నాక్, ఎన్బిఏ వంటి అక్రిడేషన్తో కాకుండా అటానమస్ చేయాలని, అలాగని రాబోయే సంవత్సరంలో రాయచోటిలో అతి పెద్ద యూనివర్సిటీగా తీర్చిదిద్దాలనేటటువంటి సంకల్ప బలంతో ఈ కళాశాలకు చాలా పాటుపడుతున్నారు. సో ఈ కళాశాల కరస్పాండెంట్ సుబ్బయ్య గారికి, అలాగే డైరెక్టర్ శ్రీ సాయినిజర్ గారికి కళాశాల విద్యార్థుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటున్నాం. అలాగని ఈ రోజు ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథి అయినటువంటి శ్రీ డీజీ రామ్మూర్తి గారు చాలా గొప్పగా మా విద్యార్థులకి ఉపన్యాసం ఇచ్చారు. మా పిల్లలు అందరూ కూడా చాలా చక్కగా విన్నారు. ఇవన్నీ పాటించి వాళ్ళ తల్లిదండ్రులకి అలాగనే కళాశాలకి మంచి పేరు తీసుకొస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాను.